Hello, hi, good afternoon. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఒక్కొక్కసారి నాకేమనిపిస్తుంది అంటే, మనము షోరూంలోకి వెళ్ళి కొనుక్కున్న బట్టల కంటే మనం బయట రోడ్డు మీద కొనుక్కున్న బట్టలు బాగున్నాయి అనిపిస్తుందండి. నిజంగా నాకు అలానే అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఎప్పుడైతే నేను ఈ టాప్ వేసుకుంటానో సో అప్పుడు నాకు అలా అనిపిస్తుంది. అదే ఈ టాప్ మనం బయటికి వెళ్ళి షోరూమ్స్లో ఎక్కడన్నా కొన్నామంటే కంపల్సరీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అలా ఉంటుంది. ఎందుకంటే నైస్గా ఉంది కదా. సో అందుకు ఇది నేను బయట ఫైవ్ హండ్రెడ్కి కొన్నట్టున్నానండి. Five hundred or four fifty ఏదో ఒక ఎగ్జిబిషన్లో కొన్నానమాట. వేసుకున్నప్పుడల్లా కూడాను నాకు చాలా బాగా అనిపిస్తుందండి. ఒక మంచి నైస్ లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ గగన్కి వాచ్ అంటే చాలా ఇష్టం అండి. వాచ్ ఒకటి, గ్లాసెస్ ఒకటి, సో ఇవి రెండు కూడా కొనుక్కుంటాడనమాట. వాడు వాడి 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 అయిపోయిన తర్వాత ఇంకా యోమిక తీసుకుంటుంది, యోమిక ఆడుతుంది. సో ఇట్లా నేనేంటంటే ఈరోజు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడానికైతే రెడీ అయిపోయానండి. జస్ట్ ఏంది అంటే ఎప్పుడూ ఈ మధ్యకాలంలో నేను బాగా మురికి మురికిగా ఉంటున్నానండి. నిజం చెప్పాలంటే పాకీలాగా పాకీదానిలాగా ఉంటున్నాను అనమాట. సో నీట్గా ఉందాంలే, మంచిగా ఉందాం. ఇంతకుముందు బాగుండేదాన్ని అండి, నీట్గా ఉండేదాన్ని. డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఎలా ఉండేదంటే, నా డ్రెస్సింగ్ స్టైల్ వేరండి. ఏవేవో వేసుకోవాలని కాదు, ఎప్పుడన్నా ఒకసారి మోడర్న్గా ఉండాలని అనుకుంటానండి. ఎప్పుడూ కాదు, ఎప్పుడన్నా ఒకసారి. కానీ నాకు ఎక్కువగా చుడీదార్స్ అంటే చాలా ఇష్టం అండి. నిజం చెప్తున్నాను, చుడీదార్స్కి వచ్చినంత అందం ఏ డ్రెస్ వేసుకున్నా కూడా రాదనమాట. అంటే లేడీస్కి బోలెడన్ని డ్రెస్సెస్ ఉంటాయి కానీ బట్ Chudidhar వేసుకుంటే చాలా బాగుంటారండి. జీన్స్ వేసుకున్నా Chudidhar వేసుకుంటే ఆ లుక్ అనేది వేరు ఉంటుందండి. శారీ కూడా అంతే, శారీకి వచ్చిన అందం ఇంకా దేనికి కూడా రాదనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి నన్ను పెట్టుకోమంటుంది యోమిక, నన్ను పెట్టుకొని చూపించు అని చెప్తుందనమాట. ఎప్పుడన్నా ఒకసారి దానికి బుద్ధి పుట్టినప్పుడు వస్తుందండి, వచ్చి ఆ కళ్ళజోడు పెడుతుంది, వాచ్ పెడుతుంది, ఏందేందో చేస్తూ ఉంటుంది అనమాట. అల్లరి ఎక్కువ చేస్తుందండి యోమిక. కాకపోతే కట్ట శరీరం అండి. పర్లేదు, హెల్తీగా ఉంటుంది తను. మంచిగా తనకి ఆకలి వేసినప్పుడు అడిగి మరీ పెట్టించుకుంటుంది. బట్ లావు చేయదన్నమాట, లావు అస్సలు రాదండి. ఎవరైనా చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే అసలు యోమికకి నేను ఫుడ్ పెడుతున్నానా లేదా అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలామందికి ఈ మధ్యకాలం నాకు బాగా నచ్చావండి.
హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చెప్పాను కదండి మొన్నటి బ్లాగ్లో mamaearth వాళ్ళు రీసెంట్గా సోప్స్ కూడా రిలీజ్ చేశారు, చాలా బాగున్నాయని చెప్పి నన్ను అడిగారు కదా కామెంట్స్లో. సో ఎలా ఉంటాయి ఏంటి మాకు కూడా షేర్ చేయండి అని చెప్పి. So value pack of four అండి, టూ ప్యాక్స్ ఉంటాయి.
దీంట్లో వచ్చేసి ఇవి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి. పిల్లలకి వాడచ్చు, పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను గగన్ యోమికకు కూడా యూజ్ చేస్తున్నాను. సో ప్రైస్ వచ్చేసి ప్రైస్ త్రీ నైంటీ సిక్స్ అండి. రెండు కూడా సేమ్. ఒకటి వచ్చేసి విటమిన్ సి ఫ్లేవర్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి ఉప్టన్ ఉంటుందన్నమాట. విటమిన్ సి అంటే మనకి లెమన్ ఇదంతా మిక్స్ అయి ఉంటుందండి. ఉప్టన్ వచ్చేసి టర్మరిక్, మనకి గంధం ఇవన్నీ మిక్స్ అయిపోయి ఉంటాయండి. mamaearth ప్రొడక్ట్స్ అన్నీ కూడా ప్లాస్టిక్ పాజిటివ్ అండి. వీళ్ళు యూజ్ చేసే ఈ పైన ప్లాస్టిక్ అంతా కూడాను రీసైక్లింగ్ చేస్తారు. ఇంకా plant positive based plant based products అండి. పేటా అనే సర్టిఫైడ్ కంపెనీ నుంచి సర్టిఫై అయిన ప్రొడక్ట్స్ అనమాట. సో ప్యాక్ ఓపెన్ చేస్తే మొత్తం ఫోర్ ఉంటాయి. mamaearth ప్యాక్ ఉంటుంది. ఇవి మీకు ఆన్లైన్లో అవైలబుల్గా దొరుకుతాయండి. పైన ఇట్లా mamaearth ఉంటుందన్నమాట. సో ఇవి ఆఫ్లైన్ స్టోర్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. బయట మెడికల్ షాప్స్లో, మాల్స్లో, సో అట్లా మనకి అవైలబుల్ ఉంటాయి. మీరు కావాలంటే తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఉప్టన్ యూస్ చేస్తున్నానండి ఆల్రెడీ. ఉప్టన్ చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. గగన్ యోమికా కూడా బాగా పడిందండి ఈ Soap అయితే. నేను ఇద్దరికి యూస్ చేస్తున్నాను. మేము ముగ్గురం యూస్ చేసుకుంటున్నామండి ఈ సోప్ని. సో ఆ తర్వాత వచ్చేసి విటమిన్ సి అండి. విటమిన్ సి వచ్చేసి రెండు కూడా మాయిశ్చరైజింగ్ లోషన్స్ సోప్స్ అండి. మనకి దీంట్లో మాయిశ్చర్ మాయిశ్చరైజింగ్ కూడా ఉంటుందన్నమాట సోప్స్ యూస్ చేస్తే. సో కొన్ని సోప్స్ ఏంటి అంటే మనం యూస్ చేసిన వెంటనే మనకు కొంచెం పడకపోవడం, బ్లాక్ అయిపోవడం అలా జరుగుతుంది. బట్ ఇది యూస్ చేసి ఇది యూస్ చేయడం వల్ల చాలా మంచి హెల్ప్ఫుల్గా ఉందన్నమాట. ఉప్టన్ ఆబ్వియస్లీ నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నానండి, చాలా చాలా బాగుంది. బట్ ఇది నేను ఇంతవరకు యూజ్ చేయలే, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. నేను ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, ఓపెన్ చేసిన తర్వాత మీకు నేను షేర్ చేస్తాను, చూడండి, ఓకేనా.
సో కానీ mamaearth ప్రొడక్ట్స్ మనకి ఏంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, కెమికల్స్ అనేవి లెస్ ఉంటుంది అనమాట. సో అందుకు చాలామంది ప్రిఫర్ చేస్తారు మనకి mamaearth ప్రొడక్ట్స్ యూజ్ చేయండి యూజ్ చేయండి అని చెప్పి. సో అందుకు నేను కూడా ప్రిఫర్ చేసేది ఏంటి అంటే ఇక్కడ నేను హ్యాండ్స్ వాష్ చేసుకుంటున్నాను. తర్వాత ఎలా ఉందనేది మీరు ఒకసారి చూడొచ్చు. మీరు నార్మల్గా మీరు ఏదైతే Soap యూజ్ చేసు యూజ్ చేసుకుంటున్నారో దానికి రీప్లేస్గా మీరు ఇది యూజ్ చేసుకోవచ్చు నార్మల్గా అండి. కాకపోతే మనకి ట్యాన్ అనేది పోతుంది ఇది యూజ్ చేయడం వల్ల. అంటే నాకు ఇది యూజ్ చేయడం వల్ల వచ్చిన రిజల్ట్ ఏంటి అంటే ట్యాన్ పోతుందండి, ఫేస్ చాలా బాగుంటుందన్నమాట. తెల్లగా పగలడం అలా ఏమీ లేదు. చాలా మాయిశ్చరైజర్ ఉందండి సోప్లో మనకి. ఇంకా మనం ఎక్స్ట్రాగా మాయిశ్చరైజర్ అలాంటిది ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే చాలామందికి Pimples, darkspots అలాంటివన్నీ ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా పోవడానికి ఇది మంచిగా నాకైతే హెల్ప్ఫుల్.
ఫేస్ కానీ హ్యాండ్స్ కానీ చాలా మంచి గ్లో వచ్చింది, ఒకసారి చూడండి, లైటనింగ్గా కూడా అయింది.
సో ఇవి మనకి Amazon, నైకా, పర్పుల్ ఇంకా mamaearth వెబ్సైట్లో అవైలబుల్ ఉంటాయండి. మీరు కావాలి అనుకున్నట్లయితే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేశాను, చెక్ చేయండి. అలానే ఇంకా మనకేంటి అంటే మీరు ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కావాలి అనుకున్నట్లయితే మీకు mamaearth వెబ్సైట్లోనే శ్రవణ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది. విటమిన్ సి అనే దాంట్లో మనకి తేనె కూడా మిక్స్ అయి ఉంటుందండి. తేనె, లెమన్ ఇదంతా మిక్స్ అయిపోవడం వల్ల మన స్కిన్కి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇఫ్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఇచ్చాను, చెక్ చేయండి.
ఇంక ఇక్కడొచ్చేసి మన పార్సిల్స్ అన్నీ తీసుకొని ఒక గోతంలో వేసేస్తానండి. ఇది ఇదే కొంచెం నేను చేసే దాంట్లో, మనం చేసే బిజినెస్లో కష్టం అనిపించేది ఏంటి అంటే ఇదే. బిఫోర్ అంత కష్టం అనిపించేది కాదండి. ఎందుకంటే డెలివరీ ఛార్జ్ ఛార్జ్ చేసేదాన్ని. డెలివరీ ఛార్జ్ ఛార్జ్ చేయడం వల్ల మనము ఇంటికే వచ్చి వాళ్ళు తీసుకెళ్తారు. ఇంటికే వచ్చి వాళ్ళు తీసుకెళ్ళడం వల్ల నాకు అంత పెద్ద బాధ అనిపించేది కాదనమాట. ఎంత కష్టమైనా చేద్దామనే ఉద్దేశంలో ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటి అంటే బాగా బాధ అనిపిస్తుందండి. మళ్ళీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడం, అక్కడ బాగా నిలబడడం, రావడం. సో ఇది కొంచెం బాధ అనిపించింది. సో నిన్న ఏమైందంటే, ఇది నిజంగా నవ్వొస్తుందండి. నేను బయటికి వెళ్తుంటే చాలు యోమిక చెప్పులు పట్టుకొని నిలబడుతుంది అనమాట. దాన్ని కూడా తీసుకెళ్తానేమో అని చెప్పి పాపం దానికి ఒక హోప్ అండి. అమ్మలేనప్పుడు ఖచ్చితంగా తప్పదండి, తీసుకెళ్ళాలి నేను యోమికాని గగన్ ఇద్దరినీ తీసుకెళ్ళాలి. ఏంటంటే నాకు భయం అనమాట. పోస్ట్ ఆఫీస్ ఏంటంటే చాలా చిన్నగా ఉంటుందండి, బయటికి బయటే మెయిన్ రోడ్ అనమాట. ఇంకా నాకేంటి అంటే యోమిక అలా టూ are three times బయటికి వెళ్ళిపోయిందండి. ఈ పిల్లలకి ఏం తెలియదు కదండి, మనం ఏదో చెప్తా ఉంటాము. నేను ఓ పక్క ఈ అడ్రస్లన్నీ రాపిస్తూ ఉంటాను పోస్ట్ పోస్ట్ ఆఫీస్లో. సో యోమిక గగన్ ఇద్దరు ఆడుకుంటూ ఉంటారనమాట, బాగా మంచిగా ఆడుకుంటారండి పోస్ట్ ఆఫీస్లో. అక్కడ బాగా తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట నాకు, అంటే డైలీ వెళ్తూ ఉంటాను కదా, పరిచయం అయ్యారు. ఇంకా అట్లాగా రెండు మూడు సార్లు బయటికి వెళ్ళిపోయింది. బయట ఏం ఫుల్ ట్రాఫిక్ అండి ఆ పోస్ట్ ఆఫీస్ బయట. నాకైతే గుండెల్లో దడ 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 దడబడ దడబడ అనిపిస్తూ ఉండేదండి. ఈ పిల్లలతో అంతే చాలామంది అంటారు కదా, ఇది నిజమండి. పిల్లల్ని కనడం కంటే పెంచడం చాలా చాలా కష్టమండి. అదేంటి అంటే వాళ్ళని వాళ్ళకి ఫీడింగ్ వాళ్ళకి ఫీడ్ ఇవ్వడం, వాళ్ళ గురించి మనం సంపాదించడం, వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకోవడం, మొత్తం వాళ్ళని కేర్ చేయడం, మొత్తం అంతా కూడాను చాలా చాలా పెద్ద తతంగం అండి, నిజంగా చెప్తున్నాను. అందుకే ఈ రోజుల్లో చాలామంది ఒకళ్ళతోనే స్టాప్ చేసుకుంటున్నారనమాట. ఇద్దరిని ఎవ్వరూ అంత ఇదిగా ప్లాన్ చెయ్యట్లేదండి. కానీ ఇద్దరు పిల్లలు ఉండాలి, ఇద్దరు పిల్లలు ఉంటేనే బాగుంటుంది కదా. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా ఇక్కడ చూడండి, అమ్మ కూడా నాకు హెల్ప్ చేస్తుంది. అమ్మ కట్టుకున్న శారీస్ లాంటివి నాకు చాలా ఇష్టం అండి, నిజంగా చెప్తున్నాను. నాకు అలాగా సిక్స్టీ గ్రామ్స్ శారీస్ అంటే, డైలీ వేర్ శారీస్ అంటే పిచ్చి ఇష్టం అనమాట. ఈసారి నేను కంపల్సరీగా డైలీ వేర్ శారీస్ తీసుకొస్తానండి ఫర్ సేల్కి. అప్పుడు అప్పుడు ఒక మంచి ఆఫర్ పెడతాను అనమాట డైలీ వేర్ శారీస్లో. ఎందుకంటే డైలీ వేర్ శారీస్ ఎన్ని ఉతుకులు వేసినా కానీ అలానే ఉంటాయండి, అస్సలకి అవి ఫ్యాన్సీ శారీస్ లాగా ఉండవు కదా. అందుకు నాకు చాలా చాలా ఇష్టం అండి. నెక్స్ట్ ఇంకొక విషయం అండి, నాకెవరో కామెంట్స్ పెట్టారనమాట. అంటే మా వారు ఏమీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోలేదు, మీ వారిని మేము చూసాం, మీ వారిని మేము మాట్లాడాం టూ డేస్ బ్యాకే, తనతో మేము కాసేపు కూర్చున్నామని చెప్పి ఎవరో నాకు కామెంట్స్ పెట్టారండి. ఆ విషయం తెలిసిన వెంటనే ఫస్ట్ నాకేమనిపించిందంటే, నిజంగా పిచ్చోళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో అన్నది ఒకటి అనిపించింది. ఇంకొంతమంది కావాలని నన్ను ఏడిపించాలనే ఉద్దేశంతో ఇలా చెప్తున్నారని ఇంకో ఇంకొకటి అనిపించిందండి.
ఒకళ్ళని ఏడిపించడం అంటే జనాలకి అంత ఇష్టం అని అర్థమైంది. దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన ఆయన్ని ఎవరు చూస్తారు? ఎవరు మాట్లాడతారు? ఏంటండి? పోనీ మనుషుల్ని పోలిన మనుషులు ఉన్నారనే అనుకుందాం. అది ఒకే ఊర్లో ఉంటారా? కాదుగా. అది అబద్ధం అండి, నాకు తెలుసు. అది అబద్ధమని నాకు పక్కా తెలుసు అనమాట. కానీ ఈ మెసేజ్లు వస్తూనే ఉంటున్నాయన్నమాట నాకు. నేను డిలీట్ చేస్తున్నాను, అయినా వస్తూనే ఉంటున్నాయండి. ఇంకా చాలామంది కూడా అడుగుతున్నారనమాట, అబద్ధం చెప్తున్నారా లేకపోతే ఫేక్ చెప్తున్నారా సంథింగ్ ఇలా చాలామంది అడుగుతున్నారు. ఈరోజు అయితే నేను క్యాబ్ బుక్ చేసుకున్నానండి. క్యాబ్కి వచ్చి వన్ ఫార్టీ రూపీస్ అయితే పడింది. యాక్చువల్లీ ఆటోలో అయితే బుక్ అవ్వట్లేదండి మా ఇంటి దగ్గర నుంచి. సో నాకు అసలు క్యాబ్లో వెళ్ళడమే ఇష్టం లేదనమాట. అందులో ఈ తొక్కలో క్యాబ్ ఏంటి అంటే మనం వెళ్ళేది ఎక్కడికండి, జస్ట్ పోస్ట్ ఆఫీస్కి. పోస్ట్ ఆఫీస్ ఏంటి, మనం వాకబుల్ డిస్టెన్స్లో కూడా నడుచుకొని వెళ్ళొచ్చండి. అంటే ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి మా ఇంటి దగ్గర నుంచి, త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉంటుంది అనమాట. కానీ లగేజ్ మొత్తం వేసుకొని వెళ్ళేసరికి నా పని అయిపోయిద్దిలే అని చెప్పి అసలు మొయ్యలేము, వేసుకొని వెళ్ళలేమండి. ఎందుకంటే చాలా ఉందన్నమాట లగేజ్ అయితే. సో నేను ఇంకెక్కడికి వెళ్తున్నా కానీ ఇంక అలా ఆలోచిస్తా వెళ్తూ ఉంటానండి. ఈరోజైతే పొద్దున్నే వెళ్తున్నాను. నేను అసలు ప్లాస్టర్ వేయడం కూడా మర్చిపోయానండి. నాకైతే విచిత్రం వేసింది. ఇంక ఇక్కడ నేను పోస్ట్ ఆఫీస్లో వెయిట్ చేస్తున్నాను అనమాట. బర్త్ స్టిక్కర్ ఎక్కడో అయితే పోయింది. ఐబ్రోస్ అన్నీ పెరిగిపోయాయండి. చెప్పాను కదా అసలు ఎలాంటి కేర్ ఏం తీసుకోలేదు అని చెప్పి. సో ఇంకా ఆ తర్వాత ప్లాస్టర్లు అవన్నీ వేసి, అంటే టేప్ వేసేసి, మనం అడ్రస్ రాస్తాం కదా, అడ్రస్ రాసిన దగ్గర స్టేప్ టేప్ వేసేసి, ఆ ఎదురు ఎదురు ఒక షాప్ ఉంటుందండి, ఆ షాప్ వెళ్ళి అంతా తీసుకొని వేసుకొని ఇంకా నిదానంగా అన్నీ అక్కడ నిలబడి మొత్తం అడ్రస్లన్నీ ఇచ్చేసి ఇంకా నేను రిటర్న్ అయిపోయాను అనమాట. ఎందుకంటే స్లిప్లు కావాలి. స్లిప్పులు ఏంటి జనాలు అడుగుతూ ఉంటారండి. సో జనాలు అడిగితే ఆ స్లిప్పులు మళ్ళీ మనం ఇవ్వలేదనుకోండి, కొంతమంది ముఖం మీద అడుగుతారండి, మీరు అబద్ధం చెప్తున్నారా, మీరు ఫ్రాడ్ చేస్తున్నారా, అది ఇది అని చెప్పి. బాబోయ్, అస్సలకి నేను అలాంటి మాటలు అస్సలకి నేను భరించలేనండి. ఎందుకంటే అసలు నమ్మరండి, నిజంగా చెప్తున్నాను, జనాలు అస్సలు నమ్మరండి. మనం ఏదో డబ్బులు తీసేసుకొని పారిపోతున్నట్టే ఫీల్ అవుతారనమాట. అందరూ కాదండి, కొంతమంది మాత్రమే. ఒక్కొక్కసారి నేను కొంచెం టైర్డ్ అయిపోయి ఉంటాను. ఆ టైర్డ్నెస్ మీద నేను ఇస్తానండి, కాసేపు ఆగిస్తాను, ఒక వన్ అవర్ తర్వాత ఇస్తాను, రేపు ఇస్తానని చెప్తాను. ఎందుకంటే అవి వెళ్ళి చూసి వాళ్ళకి పిక్స్ పెట్టి అదంతా ఒక పెద్ద, అంటే లేచి వెళ్ళ వెళ్ళేంత ఓపిక కూడా ఉండదన్నమాట ఒక్కొక్కసారి. సో అలాంటప్పుడు అలా చెప్తాను. సో ఇంకా వాళ్ళు ఇచ్చే సమా సో అందరూ బిలీవ్ చేయాలని లేదు కదండి. సో కొంతమంది మనస్తత్వాలు అలా ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి.
ఓయ్ ఏంట్రా
ఏందక్క వీడియో తీస్తున్నావు?
ఏదో వీడియో తీస్తున్నాం.
వీడియో తీస్తున్నా యూట్యూబ్ ఛానల్కి రా.
ఎందుకు కింద పడితే
కింద పడితే ఎలా ఉంటుందని చెప్దామని. అడు పడతావేమో చూసినాడు. ఒరే ఇక్కడి నుంచి నడిస్తే ఎటు వెళ్తా?
స్ట్రైట్ కోట్రస్
స్ట్రేట్ కోట్రస్, మణికొండ కోట్రస్.
ఒరే నేను కిందనే వెళ్ళాలిరా,
ఎక్కడ కాక కింద
బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళాలి. వెళ్ళొచ్చా?
ఇట్లా కూడా వస్తుంది అక్క.
కోట్రస్ పోవాలి.
ఎటు రివర్స్ పోవాలిరా?
ఇంకో ఇంకో ఇట్లా పోవాలి మళ్ళీ కిందకెళ్ళి.
నేను అటు వెళ్ళాలిరా, వెళ్ళొచ్చా?
ఎటు
అక్కడ అక్క అటు నుంచా?
అటు అటు నుంచి అటు వెళ్ళాలి,
స్ట్రేటా?
స్ట్రైట్ వెళ్ళాలి.
ఎక్కడికి?
వస్తుందా
మణికొండకా?
దిగడానికి అవుతుందా?
షేక్పేట.
అయితే స్ట్రేట్ వెళ్తే
కిందనా బ్రిడ్జ్ కిందనా చేపలు అమ్ముతారు కదా, అక్కడికి పోవాలి.
మరి అక్కడ దిగే కొంచెం రివర్స్ వస్తే ఇక్కడ ఉంటుంది.
అంటే మళ్ళా పోయి మళ్ళా రివర్స్ రావాలి. కొంచెం రివర్స్ వస్తే
కొంచెమేనా?
కొంచెమే.
వామ్మో. అరే మీరు యూట్యూబ్లో వస్తారా? ఏం పేర్లు మీ పేర్లు?
అరవింద్
నీ పేరు?
వరుణ్ వరుణ్
రాము.
ఆహా ఓకే. నా ఛానల్ పేరు sravs beauty and home, వస్తారు చూడండి సరేనా?
ఏందక్క
నా ఛానల్ పేరు sravs beauty and home, ఛానల్లో వస్తారు చూడండి అంటున్నా.
Stars
Beauty and home. Okay సరే.
సరే.
ఇంకా అయితే ఇంటికొచ్చేసానండి. ఇంకా అలా నడుచుకొని ఇంకా బ్రిడ్జ్ కిందకెళ్ళి ఇక అక్కడ ఫిషెస్, ప్రాన్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. అవి తీసుకొని హ్మ్, క్యాబ్ బుక్ చేసుకొని, క్యాబ్ కాదు ఓలా బుక్ చేసుకున్నాను. ఆటో బుక్ చేసుకున్నాను. ఇంకా మిగిలినవి గగన్‌కి కొంచెం హెల్త్ బాగాలేకపోతే గగన్ మెడిసిన్స్ తీసుకొని ఇంటికొచ్చేసరికి అన్ని పనులు ఒక చేయి మీదే చేస్తునేసరికి బాగా హెడేక్ వచ్చేసిందండి. ఇంకా అందులో ఇంటికొచ్చిన తర్వాత ఇంకా ఫోన్ ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతుంది చేయి మీదకి. ఇది చూసిన తర్వాత <smacks lips> కొంచెం అలా అనిపించిందనమాట. ఓహో! నిజంగానే ఏంటి నిజంగానే అంటే నాకు ఒకసారిగా నా మనసులో నాకు డౌట్ వచ్చిందనమాట. ఏంటి బ్రతికే ఉన్నారా? నేనే అనవసరంగా బాధపడుతున్నానా? అని నా మనసుకి నాకు ఒకసారి బాధ ఒకసారి అనిపించిందండి నిజంగా. ఆహ్, హ్యాపీనే కదండీ నిజంగా మనిషి బ్రతికే ఉంటే అది అంతకంటే హ్యాపీనెస్ ఇంకేముంటది చెప్పండి మన లైఫ్‌కి. నా లైఫ్‌కి ఇంక అంతకంటే ఏముంటది? కానీ నా కళ్ళ ముందే అన్నీ జరిగిపోయాయి. సో, ఇంకా అవంతా నేను బిలీవ్ చెయ్యనండి. సో, అబద్ధం చెప్పాల్సినంత అవసరం ఎవ్వరికీ లేదండి. బతుకున్నోళ్ళని లేరు అని చెప్తే అది చాలా పెద్ద తప్పనమాట. ఆహ్, నా దృష్టిలో అవన్నీ గూడా చెల్లవండి. మీరెంతమంది ఎన్ని అనుకున్నా కానీ నా దృష్టిలో అదంతా గూడా చెల్లవండి. సో, వాళ్ళెవరో మాట్లాడారంట. మాట్లాడి కాసేపు కూర్చున్నారంట మా వారితో. సో, ఆయన బ్రతికే ఉన్నారు, అదేం లేదు అని ఆళ్ళు కామెంట్స్ పెడుతున్నారు. సో, ఇంక నేనైతే షా ఇంకా ఆయన బ్రతికుంటే ఆహ్, నాకంటే హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. నిజంగా చెప్తున్నాను. కానీ వన్స్ ఒకసారి మన కళ్ళ ముందు ఒకటి జరిగిన తర్వాత మళ్ళీ ఏదైనా నమ్మాలి అంటే ఎలా నమ్ముతాను చెప్పండి?
అది ఇంకా నమ్మడానికి కూడా ఏం లేదండి. వాళ్ళు కావాలని నన్ను ఏడిపించడానికి, సో ఏదో ఒకటి నాతో ఆడుకోవడానికి అలా చెప్తున్నారని నాకు అర్థమైంది. వాళ్ళెవరు నాకు తెలిసిన వాళ్ళు కానీ, లేకపోతే ఇన్ కేస్ ఎవరైనా కావాలని చెప్తుంటే మాత్రం దయచేసి అలాంటివి పెట్టకండి. ఆహ్, ఇంకేదన్నా పెట్టుకోండి. చాలామంది నెగెటివ్‌గా పెట్టుకుంటారు. చాలామంది మంచిగా పెడతా ఉంటారు. సో, నెగెటివ్‌గా పెట్టే వాళ్ళని గూడా నేను ఏం క్వెషన్ చెయ్యనండి. వాళ్ళకి కావాల్సినంత ఆన్సర్ అయితే ఇస్తాను గానీ, కానీ ఇలాగా బ్రతికే ఉన్నారు, ఆహ్, మీరు అబద్ధం చెప్తున్నారు, మేము చూసాము, మాట్లాడాము అంటే ఇంక నాకు ఏం అర్థం కాని పరిస్థితి అనమాట. సో, ఇంకా అట్లాగా ఇంటికొచ్చిన తర్వాత ప్రశాంతంగా పడుకొని, అట్లాగా కాసేపు రెస్ట్ తీసుకొని, ఏ ఫుడ్ అమ్మ ఇంటికొచ్చేసరికి ఫుడ్ వండింది. సో, గగన్‌కి ఫీవర్ అండి. ఫీవర్ ఉండడం వల్ల వాడు స్కూలుకి కూడా వెళ్ళట్లేదు. అందుకే నాకు వీడియోస్ అవి ఎడిటింగ్ చేయడానికి అస్సలు కుదరటం లేదనమాట పెద్దగా. ఇంకా అందులో ఇలా ఫుల్‌గా టైర్డ్ అయిపోయాను కదా! సో, ఇంకా అలా పడుకున్నాను. లేచి కొంచెం ఏదో ఒక ముద్ద అన్నం తిన్నాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మన కొరియర్సు, డెలివరీసు. సో ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి. బాయ్.